ఇప్పుడు స్పెషల్ కేటగిరీ స్టేట్స్ కు నైంటీ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ చేస్తుంది మెడికల్ కాలేజ్ కు.
అవును.
టెన్ పర్సెంట్ మాత్రమే ఆ స్టేట్స్ పెట్టుకోవాలా.
ఉమ్.
Other than special category states లో సిక్స్టీ పర్సెంట్ ఇస్తున్నారు, ఫార్టీ పర్సెంట్ స్టేట్ పెట్టుకోవాలా.
ఉమ్.
కాబట్టి కాలేజ్ డబ్బులు మొత్తం స్టేట్ గవర్నమెంట్ పెట్టుకోవడం లేదండి. కాలేజ్ మనకు స్పెషల్ కేటగిరీ ఇవ్వలేదు కాబట్టి సిక్స్టీ పర్సెంట్ సెంట్రల్ ఇస్తారు, ఫార్టీ పర్సెంట్ మనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఎనిమిది వేల నాలుగు వందల కోట్లలో అరవై శాతము సెంట్రల్, ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లు సార్ ఎస్టిమేటెడ్ కాస్ట్. పదహైదు వందల యాభై కోట్లు వైసీపీ గవర్నమెంట్ ఖర్చు పెట్టింది. ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు సిక్స్టీ పర్సెంట్ సెంట్రల్ నుంచి వస్తుంది. సిక్స్టీ పర్సెంట్ పోతే మన గవర్నమెంట్ మన పార్టీకి మిగిలేది ఎంతండి? మూడు వేల చిల్లర కోట్లు. మూడు వేల చిల్లర కోట్లు over a period of two three years government ఖర్చు పెట్టలేదండి. ఏం చేయకుండా ఇక ఎందుకు గవర్నమెంట్ కూడా మీరు ప్రైవేటైజ్ చేసేయండి. దీంట్లో అరవై శాతం సెంట్రల్ గవర్నమెంట్ డబ్బు పెడుతుంది, మీరు కొంత డబ్బు పెట్టి ప్రైవేట్ వానికి అప్పచెప్పడం ఇది అప్పనంగా ఆ ఏది ఎవరి సొమ్ము అల్లుడు దోచిపెట్టినట్టు అవుతుంది. ఇది ఇది సరైనది కాదు అంటున్నాను నేను.
రైట్, ఓకే, సరే, ఓకే.
ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఇప్పుడు ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్డ్ స్కీమ్స్ లో ప్రైవేట్ పీపీపీ లెక్కలు లేవండి.
మీ ఇప్పుడు మీది మీరు చెప్పారు సార్.
ఆంధ్ర రాష్ట్రంలో కొత్తగా వీళ్ళు ప్రయోగం చేస్తున్నారు తప్ప పీపీపీ మోడల్స్ ఈ సెంట్రల్ గవర్నమెంట్ యొక్క స్కీమ్ లో ఉండేటువంటి హాస్పిటల్స్, కాలేజెస్ ఏవి పీపీపీ లేవు.
ఓకే, గవర్నమెంట్ పాలసీలో మెడికల్ కాలేజీలు కానీ మెడికల్ హా- ఈ హెల్త్ హాస్ హాస్పిటల్స్ కానీ పీపీపీలో లేవు అనేది ఇప్పటి వరకు లేవు, నిజమే.
ఇంకొక విషయం కూడా చెప్తా సార్. ఇప్పుడు చంద్రబాబు గారు పీపీపీ అయిపోయింది, పీ ఫోర్ కి వచ్చారు, పీపీపీ పీ నాలుగు పీకి వచ్చారు కదా. మరి ఆ ఆ సిద్ధాంతం తీసుకోండి. ఎవరన్నా దాతలు తీసుకొచ్చా, మా దగ్గర డబ్బులు లేవు, ఒక మూడు వేల కోట్లు దానం చేయమని, దీన్ని తీసుకెళ్లి ప్రైవేట్ వాళ్ళ చేతులు పెడతాం. పీపీపీ వద్దండి, పీ ఫోర్ వచ్చింది కదా కొత్త స్కీమ్, చంద్రబాబు గారు అడ్వాన్స్ కదా, పీ ఫోర్ లో పెడతాం, దాతలను ఆహ్వానిద్దాం. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఏదో నడపండి అంటే ఎవరో ఒక దాతలు వచ్చి నడుపుతారు.